రేపే కార్తీక చివరి శనివారం. ఈ శనివారం తిథి రోజు మర్చిపోకుండా పసుపు నీటితో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ పోతాయి. మీకు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా జీవితంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శనివారం పూట పసుపు నీటితో ఇలా ఆచరణ చేసుకుంటే సరిపోతుంది. పసుపు నీళ్ళు పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది. ఎందుకంటే పసుపు నీటితో ఏ పరిహారం చేసుకున్నా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఇప్పుడు రేపు చివరి శనివారం కదా, ఈ శనివారం రోజు కొన్ని నియమాలను ఆచరించుకోండి, తర్వాత పరిష్కారం చేసుకోండి, బ్రహ్మాండంగా కలిసి వస్తుంది అనమాట. కార్తీక మాసంలో సోమవారాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుంటామో శనివారాలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తుంటాము. శనివారం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా మనం పూజించుకోవాలి, ఈ విధంగా ఆరాధించుకోవాలి. అలా గనక చేసుకున్నట్లయితే ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం తప్పకుండా తీరుతాయి, కష్టాలు పోతాయి, పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. స్వామివారి దయతో ఇంకా మన లైఫ్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆచరణ చేసుకొని సరిపోతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శనివారము మనము వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. అలానే కాకుండా శనివారం శనికి అంకితం చేయబడుతుంది, వెంకటేశ్వర స్వామికి కూడా అంకితం చేయబడుతుంది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఆంజనేయ స్వామికి అంకితం చేయబడుతుంది అనమాట. ఇలా ఈరోజు అండి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని నిష్ట నియమంతో పూజించుకుంటే మనం కార్తీక శనివారాలు పూజ చేసినంత ఫలితం మనకు లభిస్తుంది. కాబట్టి ఈ ఒక్కరోజైనా సరే మీ ఇంట్లో పూజ చేసుకోండి. కార్తీక శనివారంలో ఒక పెద్దగా పూజలు ఏం చేయలేవు అనుకుంటారు కదా, అలాంటి వారు ఈరోజు ఆచరణ చేసుకొని సరిపోతుందన్నమాట. మీరు ముఖ్యంగా ఉదయాన్నే లేవండి, నార్మల్గా సూర్యోదయానికి ముందు ఇలా నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని తలస్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఎవరికైతే అధికంగా శని బాధలు ఉంటాయో, శని పట్టి పీడిస్తుందో కదా, అలాంటి వాళ్ళు కొంచెం కర్పూరం ఉంటుంది కదా, దానిని నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే మంచిది. అంటే నార్మల్గా కర్పూరం ఆయిల్ అనేది దొరుకుతుంటుందండి. అది దొరికితే చేసుకొని ప్రతి శనివారం కూడా ఆయిల్ నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే మనకు కొన్ని రకాల శని బాధలతో పాటు కొన్ని దరిద్రాలు పోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆయిల్ నీళ్ళు కలుపుకొని స్నానం చేస్తారండి. అలా దొరికితే చేసుకోండి, లేదు మాకు దొరకదు అనుకునేవారు కర్పూర బిళ్ళ ఉంటుంది కదా మన ఇంట్లో, మన చేతితో ఇలా మెదిపేసి అదేంటంటే అది నీళ్ళల్లో వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే చాలా మంచిదండి. కర్పూరము ఇలా నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే కనుక మనకు యాక్టివ్నెస్ కూడా వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. కర్పూరంలో కొన్ని పాజిటివ్ ఎనర్జీలు ఉంటాయన్నమాట. అవి మన బాడీని ప్రేరేపిస్తాయని చెప్పవచ్చు, అంటే యాక్టివ్గా ఉంచుతాయని చెప్పుకోవచ్చు. కొన్ని సమస్యలు తీసేస్తాయి. రోజంతా కూడా హాయిగా ప్రశాంతంగా చెడు ఆలోచనలకు దూరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. కర్పూరం వల్ల ఎంత బెనిఫిట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. ఇక ఇంకోటి ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. తర్వాత మన పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది కదా, చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత లక్ష్మీనారాయణ పటం కావచ్చు, వెంకటేశ్వర స్వామి పటం కావచ్చు, చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత తులసి మాలను సమర్పించండి. 11 తులసి దళాలైనా సమర్పించండి. మీ దగ్గర ఉండే ఏవైనా సరే ఏ పుష్పాలనైనా స్వామివారికి సమర్పించండి. ఆ సమర్పించిన తర్వాత మీ దగ్గర ముత్యాలకు సంబంధించిన నగలు ఉన్నా లేదంటే మీ దగ్గర ఉంటే ఆ నగలకి స్వామివారికి అలంకరించుకొని అనంతరం వచ్చేసి పిండి దీపారాధన చేసుకోండి. పిండి దీపం పెట్టేంత వీలు లేకపోతే నార్మల్ దీపం పెట్టుకోండి, సరిపోతుంది. పిండి దీపం పెడితే ఏంటంటే ఖచ్చితంగా ఆ యొక్క పిండి దీపంపై గోవింద నామాన్ని వేసి పెట్టండి. తర్వాత చిటికెడంత బెల్లం వేయండి. ఇక మీ జీవితం ఇక మారిపోతుందన్నమాట. అదృష్టం పడుతుందని చెప్పుకోవచ్చు. ఆ దీపం సంపూర్ణంగా భగవంతుడు చేరుతుంది, వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడుతుందన్నమాట. ఆ తర్వాత దీపానికి మీరు బెల్లం ముక్కను సమర్పించండి. లాగా అరటిపండు నైవేద్యంగా పెట్టండి. లేకపోతే ఆ సమయానికి ఏ ఫ్రూట్ ఉంటే ఆ పెట్టవచ్చు. ఇలా పెట్టిన తర్వాత చివరిగా మనం కర్పూరంతో ఆరతి ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చిన తర్వాత మనం నమస్కారం చేసుకొని స్వామివారి యొక్క మంత్రాన్ని పఠించుకుంటే సరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. సింపుల్గా మీ ఇంట్లో పూజ చేసుకుంటే మాత్రం మీకు ఇంటి పరంగా కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా దీపం పెట్టుకోవడం వల్ల, పూజ చేసుకోవడం వల్ల మీకు అన్ని కష్టాలు తొలగిపోతాయి అన్నమాట. ఆ స్వామివారి దయతో లైఫ్లో ఇక మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కుదిరితే పిండి దీపం లేకపోతే నార్మల్ దీపం అయినా పెట్టుకోవచ్చు. కానీ రావి ఆకు మీద పెట్టుకోండి, చాలా మంచిది. పిండి దీపాలు పెట్టిన రావి ఆకు మీద పెట్టండి, నార్మల్ దీపం పెట్టుకున్న రావి ఆకు మీద పెట్టండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక అనంతరం వచ్చేసి ఈ పరిహారం చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, పసుపు నీళ్ళు చాలా పవిత్రమైనవి. పసుపు స్వామివారికి అంకితం చేయబడుతుంది. లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతూ ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది ఎప్పుడు చెప్తూ ఉంటాం. పసుపు నీటితో ఏది చేసినా బాగా కలిసి వస్తుందని చెప్తుంటాం. కాబట్టి పసుపు నీళ్ళు అనేది పరమ పవిత్రమైనవి. కాబట్టి శనివారం పూట పసుపు నీటి పరిహారం చేసుకుంటూ కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. పసుపు నీళ్ళు సర్వసాధారణంగా పరిహార పరంగా చక్కగా ఉపయోగపడతాయి. పరిహారాలకు ది బెస్ట్గా పనిచేస్తుంటే పసుపు నీళ్ళు. పసుపు ఏంటంటే అశుభాలను దూరం చేసేసి శుభాలను సూచిస్తూ ఉంటుంది. కాబట్టి శనివారం పూట ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఈ పరిహారం ఎప్పుడైనా చేయవచ్చు. అధికంగా అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నాము, చాలా అప్పుల బాధలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మా అప్పులు తీరటం లేదు అనుకునే వారు కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా ధన సమస్యలు సతమతం అయిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక రకంగా డబ్బుకు సంబంధించిన సమస్య ఇబ్బంది పెడుతుంది, మాకు అర్థం కావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కూడా పసుపు నీళ్ళ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి, ఉండవనైతే కాదు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అందుకే ఈ విధంగా ఆచరించుకోండి. పసుపు నీళ్ళ పరిహారం అనేది చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, అష్టైశ్వర్యాలను సిద్ధిస్తుంది, కొన్ని రకాల సమస్యలని తీసేస్తుంది.
ఏంటంటే దీని పరంగా చేస్తున్నామో దానికి సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే పసుపు నీటితో పరిహారం చేసేటప్పుడు జరుగుతుంది, మాకు ఈ పరిహారం సిద్ధిస్తుంది అనుకుని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. కొన్ని పరిహారాలు ఉదయం పూట చేయండి, కొన్ని పరిహారాలు సాయంత్రం సంధ్య సమయంలో చేసుకునే పరిహారాలు ఉంటాయన్నమాట పసుపు నీళ్ళతో. ఇది మీరు అప్పు కోసం చేస్తున్న, డబ్బుకు సంబంధించిన సమస్య కోసం చేస్తున్నారనుకోండి, ఏంటంటే మీరు ఉదయం చేసుకోండి, పూజ చేసుకుంటారు కదా, 11 లోపు దీపారాధన చేసేసుకొని పూజ చేసుకొని ఆ తర్వాత మీరు ఒక గ్లాసు నీళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో అర స్పూన్ పసుపు వేయండి. ఆ తర్వాత అప్పుతో బాధపడిపోతున్నాము, అప్పులకు మేము పడిపోయాము, చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు ఆ నీళ్ళల్లో వెనుక పసుపు నీళ్ళలో రూపాయి బిళ్ళను వేసేసి చక్కగా గ్లాసుని చేతిలో పట్టుకోండి. మరో నిండుగా నీళ్ళని తీసుకొని పసుపు పూసుకొని కింద మొత్తం నీళ్ళు పడేలాగా 3 వంతుల నీళ్ళు తీసుకొని అందులో అర స్పూన్ పసుపును పోసేసి రూపాయి బిళ్ళను ఆ నీటిలో వేసేసి సంకల్పం చెప్పుకోండి. మీ పూజ గదిలో పెట్టుకోవాలి. వీలు ఉంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. లేదండి అలా వీలు మాకు పూజ గది చిన్నగా ఉంది అనుకుంటే కనుక పూజ గది ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని రాత్రంతా ఉంచేసి తెల్లవారి తర్వాత ఆ నీటిని బయటపడేసి ఆ రూపాయి బిళ్ళను దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ అప్పులు ఖచ్చితంగా తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళడానికి ఆ పరిహారం ఉపయోగపడుతుంది. దానికి సంబంధించిన పరిహారం అయినా సరే ఈ విధంగా చేయాలి. అలాగే కాకుండా డబ్బుకు సంబంధించిన పరిహారం అయితే రూపాయి ప్లేస్లో 5 రూపాయల బిల్లని తీసుకోవాలి. నీటిలో ఏంటంటే 5 రూపాయల బిల్లను వేసేసి ఇలా పరిహారం చేయవచ్చు. 5 రూపాయల బిల్లని వేసిన తర్వాత చిటికెడు కర్పూరం పొడిని వేయాలి. పచ్చకర్పూరం వేస్తే చాలా మంచిది. పచ్చకర్పూరం దైవానికి అంకితం చేయబడుతుంది కాబట్టి పచ్చకర్పూరం అనేది మంచి వాసన కలిగి ఉంటుంది. అధికంగా ఫలితాలు వచ్చేలాగా చేయడానికి ఉపయోగపడుతుంది. ధన సమస్యలు తీర్చడానికి ఇంకా అధికంగా పనిచేస్తుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. మీ రెండు పరిహారాలు బ్రహ్మాండంగా అనుకూలించవచ్చు, చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరణ చేసుకోండి. ఈ విధంగా పరిహారాలు అప్పులు తీరిపోతాయి, సమస్యల నుంచి బయటపడిపోతారు. రెండు కలిపి చేయవద్దు, ఒకటి చేసుకుంటేనే ఫలితం ఉంటుంది. రెండు కలిపి చేసుకున్నారనుకోండి ఎలాంటి ఫలితం అయితే రాదు, చేసిందంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఏదైనా ఒక పరిహారం చేసుకోండి. అంటే ఒక పరిహారానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఒక పరిహారంతో మనం ఫలితాన్ని పొందవచ్చు. రెండు పరిహారాలు ఒక్కసారి కలిపి చేస్తే మాత్రం ఎలాంటి ఉపయోగం ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. రెండు చేయకండి, ఏదైనా ఎక్కువ ఇబ్బంది ఉందో సరే అదే చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇంకా సాయంత్రం ఈ పరిహారం మనకు జీవితంలో కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి, పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, జీవితంలో కొన్ని నరకాలను చూస్తూ ఉంటాం, కొన్ని ఇబ్బందులు పడుతుంటాం. ఆ శత్రువుల పరంగా కావచ్చు, మన బంధువుల పరంగా కావచ్చు, ఇబ్బంది పడిపోతాం కదా, నరకాలను కూడా అనుభవిస్తుంటాం. అలాంటివి లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళడానికి, అలానే కాకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. ఏం చేయండి అంటే మీరు ఒకవేళ మీరు ఏదో చేయించారు, మాకేదో జరిగింది అని తెలియటం లేదు, కానీ ఇబ్బంది బాగా కలుగుతుందండి, పని చేయాలంటే ఇంట్రెస్ట్ రాదండి, పడుకుంటే నిద్ర పట్టదు, అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఒక్కరి మేము మనసులో ఏడ్చుకుంటాం, చాలా వరకు బాధపడిపోతుంటాం, కుమిలిపోతుంటాం. మాకెందుకు ఇలా జరుగుతుంది, జరగడానికి కారణం ఏంటని అనుకునేవారు ఎక్కడికి వెళ్ళి అడిగి చూసినా కానీ మాకు ఏం జరిగిందో అర్థం కావటం లేదని కొంచెం అయోమయ పరిస్థితిలో పడిపోతుంటాం కదా. కొంతమంది అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మానవ జీవితంలో మనకేంటంటే తప్పు చేయకపోయినా భయం భయంగా ఉండడం, గుబులు లేవటం, కొంచెం ఏంటంటే మనం డిప్రెషన్లోకి ఎక్కువగా వెళ్ళిపోయి ఆలోచించుకోవడం, ఆలోచన అనేది మనం భయంకరంగా ఉండడం, ఉండుండి అలవటం, అలానే కాకుండా చాలా వరకు కూడా ఒంటరిగా కూర్చోవడం, మనలోనే మనం ఏడవటం, దానికి తోడు ఇంకా ఇబ్బంది పడిపోవడం, చెడు కలలు కూడా విపరీతంగా వస్తూ బాధలు అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది 99% శాస్త్రాలు చెప్పబడింది. ఏదో ఒక తెలియని గాలిలాగా మనకు సోకిన జరుగుతుంది. మనం అంటే గిట్టని వారు చేసే చెడు ప్రయోగం వల్ల కూడా మనకి ఈ విధంగా జరుగుతుందన్నమాట. దాన్ని తిప్పికొట్టడానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే మంచి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. పసుపు నీటికి అంత శక్తి ఉంటుందండి. దానివల్ల ఫలితం వస్తుందా అంటే కనుక కేవలం మీరు చేసిన తర్వాత ఒక రాత్రిలోనే ఫలితం చూసి ఆశ్చర్యపోతారనమాట. రాత్రి పడుకుంటప్పుడు గాజు గ్లాసు తీసుకొని అర స్పూన్ పసుపు వేయండి. పసుపు ఎంత ఎక్కువగా పోసుకుంటే అంత మంచిది. పసుపుకు చాలా వరకు కూడా చెడును తీసేసుకునే శక్తి ఉంటుంది. పసుపు నెగిటివ్ ఎనర్జీ లాగేసుకుంటుంది. పసుపు చాలా వరకు కూడా శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుందని చెప్తుంటాం కదా. అలానే కాకుండా చెడును కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది అనమాట. రాత్రి పడుకునేటప్పుడు పసుపు నీటిని ముఖ్యంగా మీరు పడుకునే దగ్గర పెట్టుకోండి. పసుపు నీళ్ళని కలుపుకొని మీరు పడుకునే చోట పెట్టుకుని ఉదయం లేచి ఆ నీటిని గుర్తుపెట్టుకోండి, బజార్లో పడవేయండి. మీరే తొక్కేటట్టు కాదు, కొంచెం మన వల్ల అందరికి హాని కలగకూడదు నిజమే, కానీ అందరే కదా మనకు చేస్తున్నారు, వాళ్ళ వల్లనే కదా నష్టపోతున్నాం. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆ నీళ్ళని బజార్లో పోయండి, లేదంటే బజార్లో ఇన్ని కాలువలు ఉంటాయి కదా అందులో పోసుకోవచ్చు. బయట పోసుకోవాలి, ఇంట్లో పోయకూడదు. బయట పోసే వీలు లేకపోతే మీరు డ్రైనేజీలో పోసుకోండి. రాత్రంతా కూడా నీటిని పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే చెడులు, కొన్ని కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, చెడు భయం, బుగులు అన్నీ కూడా ఆ నీరు అబ్జర్వ్ చేసుకుంటాయి. నీళ్ళకు లాగేసుకునే శక్తి ఉంటుంది. పసుపు చాలా వరకు కూడా దుష్ట శక్తులను దూరం చేస్తుంది. కొన్ని రకాల ప్రతికూల శక్తులను తీసేస్తుంది అనమాట పసుపు. కాబట్టి ఏంటంటే ఈ రెండు కలుపుతున్నాం, నీళ్ళు నారాయణగా చెప్పబడతాయి. నీళ్ళ పవర్ ఎక్కువగా ఉంటుంది, పసుపు కూడా అంతే పవర్ ఉంటుంది. కాబట్టి ఇలా చేసేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కొన్ని రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోతే ఇబ్బందులు అనేది లేకుండా ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి చేయండి. కనీసం ఒక 2-3 శనివారాలు చేసుకుంటే సరిపోతుంది. రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చేసుకోవాలి. అలానే కాకుండా మనము మూత కానీ ఏదైనా ఏవి పెట్టకూడదు. మన తలపైన లేదా మన తల కింద మంచం మీద పడుకుంటే అలా పెట్టేసుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత అన్నింటిని పడేయాలి. పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోండి, మీరే కలుపుకోండి.
కల్పించుకోకండి ఇతరులతోటి. నీళ్ళు ఎలా ఉండాలంటే కనుక మన చేతితో పసుపు పోసి పసుపులో పట్టుకొని సంకల్పం చెప్పుకొని మనం పడుకుంటాం కాబట్టి మనకు పడుకున్న తర్వాత వచ్చే దుష్ట శక్తులన్నీ కూడా నీళ్ళు తీసేసుకుంటాయి. మనకు తెలియకుండా ఉండే నకారాత్మక శక్తి నీళ్ళు లాగేసుకుంటాయి కాబట్టి మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయండి. అమావాస్యకు ముందు శనివారం వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైన శక్తివంతమైన కావున మంచి ఫలితాలను చూసే అవకాశాలు కూడా ఉంటాయని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రయత్నం చేసుకొని చక్కగా ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకుని కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు. తర్వాత పరిహారం చేసిన తర్వాత చాలా కార్యక్రమాలు చేసుకొని తెల్లారిన తర్వాత మంచి పరిహారం ఉంటుంది. మీ చెడు అనేది తొలగిపోతుంది. ఒక రాత్రిలోనే అద్భుతం చూస్తారని చెప్పుకోదగ్గ విషయం.